అగో jagadish reddy సార్ని అసెంబ్లీలోకి వెళ్ళించి ఎల్లగొడితే తగ్గేదే లేదు అని అన్నట్టు అసెంబ్లీలున్నా బయటున్నా అదే ఊపు చూపిస్తాడు కదా. ఇక అసెంబ్లీలున్నా లేకున్నా నేను ప్రజానాయకుణ్ణి అని జనాల దగ్గరకు వచ్చి ఆయనే వాళ్ళ కష్టాలన్నీ అరుచుకుంటాడు. ఇక ఏడున్నా జగదీష్ అన్న congress మేకయ్యే దిగుతాడు కదా.
అసెంబ్లీలోకి వెళ్ళి సస్పెండ్ అయినాక మన jagadish reddy అన్న మొత్తం పొలం బాట పట్టిండు కదా. తండాలు గూడాలు గ్రామాలు ఏడేడా ఎండిపోయిందో పొలం అంతా మొత్తం తిరిగి అరుచుకుంటున్నాడు. ఇగో ఈ పొలం ఎండిపోవడానికి కారణం ఏందని చెప్పుకొస్తున్నాడు. ఇగో గీ ఊళ్ళో మొత్తం ఊర్లో ఒక్కోళ్ళు నాలుగు బోర్లు వేసిరట. గీ అవనైతే పుస్తల తాడు అమ్మి మరి బోర్లు ఎత్తే ఇగో గిది పరిస్థితి. అసెంబ్లీ దాకానైనా వస్తాం, ఏం దాకానైనా వస్తాం, మాకు ఏం చెప్పిండు ఏం చేస్తున్నాడు అని గరానికి వస్తున్నారు ఆడున్న పబ్లిక్.
ఒక్కనాడు మనం రోడ్డు మీదకి వస్తే అందరం రోడ్డు మీదకి ఎక్కితే తాత కొడుకు ఏడికి తప్పించుకపోతాడో ఎట్లా
వస్తాం సార్, నువ్వు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం సార్, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం.
రోడ్డు మీద కాదు సార్, ఆయన గుంజి కొట్టాలన్న ధైర్యం ఉంది సార్ మాకు.
పోతాడో ఆడ ఇంకా ఇంకేం మాట్లాడుతుండు, నిన్న నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు, నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుర్రు
గుంజి కొట్టాలని కొడతాం.
సార్ ఇప్పుడు ఒక యాన్ బాపు అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం సార్.
అని నేనేమంటున్నా,
మాకు అంత దూరం చేసిండు అంతే మరి.
మరి పొలం పోయింది.
ఇప్పుడు మాకు దూరం చేసిండు ఆయన.
గొల్లలు అంటే వద్దంటారు సార్ పొలం.
అసెంబ్లీలో రామని అంటే కూడా అక్కడికి వస్తాం మేము.
గొల్లలు కొంటే మాకు ఎందుకమ్మా మాకు పొలాలు?
ఆయన ముందర మాట్లాడంటే కూడా మాట్లాడతాం
ఆయన ఆయనకట చేసిన తప్పులన్నీ పోయి కింద పెట్టుకొని మీరు తిడుతున్నట్టే బాధ అవుతుందట, మీరు తిడితే బాధ అవుతుందట.
మేము. ఆయన మంచి పని చేసిండని మేము తిడుతున్నాం సార్.
ఇక కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటారు కదా, ఇక మైకుల ముంగట్టుకొచ్చి గిట్లా అనబట్టిండు. కాళేశ్వరం ఉంది కాబట్టి అప్పట్లో పంటలు మంచిగా ఉన్నాయి, ఇప్పుడు దాన్ని మీరు వాడనీకి వత్తలేరు కాబట్టి పంటల్ని గిట్ల ఎండబెడుతున్నారు. అప్పుడు దేవుడైన వాళ్ళు ఇప్పుడు దయమైరా మీకు, ఏం భాష మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారా అని చెప్పేసి గట్టిగానే గరానికి వచ్చిండు సారు. అవు మరి వాజివే, అప్పుడు ఎండిపోని పొలాలు ఇప్పుడు ఎందుకు ఎండిపోతున్నాయి? రైతాంగం అంత ఇట్లా గోసపడుతున్నా ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకుంటలేవు? ఓ దిక్కు మాది రైతు రాజ్యం అనుకుంటా రైతు పండుగలు చేసుకుంటా రైతాంగానికి గింత గోస పెడతారా? మీ రాజకీయాలు ఏమన్నా ఉంటే వెనక చీర చూసుకోరు కానీ రైతులకు గిట్లా గోస పెట్టకూరి సార్లు అని అనవచ్చిరు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే, గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్లకు కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావగొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నేను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా?
మాట్లాడిన వాళ్ళని బట్టలు వేసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడి మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా?